అరటికాయతో మనం ఎప్పుడు బజ్జీలు లేకపోతే మన లేసు తయారు చేసుకుంటుంటాం కదండి. అలా కాకుండా ఈసారి ఇలా కొత్తగా చిప్స్ తయారు చేసుకుందాం.
ఈ అరటికాయ చిప్స్ తయారు చేసుకోవడం కోసం ఇక్కడ బాగా పచ్చిగా ఉన్న 2 కూర అరటికాయలు తీసుకోవాలి. వీటిని తొడుమును కట్ చేసేసుకుని తొక్క కూడా తీసేసుకోవాలి. ఇలా ఫేలర్తో తొక్క మొత్తం చెక్కేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత మనం వేరుశెనగ గుళ్ళు వేసుకుని బాగా వేపుకుందాం. బాగా క్రిస్పీగా వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మళ్ళీ దీంట్లోనే జీడిపప్పు కూడా తీసుకుని బాగా వేపుకోవాలి. ఇప్పుడు మనకి ఇలా మన క్యారెట్ కోరుకునేది ఉంటుంది కదా, అది తీసుకునండి. మనకు పెద్ద బజ్జీలు ఉన్నది తీసుకోవాలి. చిన్న బజ్జీలు అయితే మనకు చిప్స్ బాగా రావు. అందుకని ఇలా పెద్దగా ఓల్టున్న తీసుకుని మనం అరటికాయ అలా ఆయిల్ పైన పెట్టుకుని మనం అలా కోరుకోవాలి. మనం కోరుతుంటే అది మనం కోరేటప్పుడు ఆయిల్లో పడాలండి, అలా కోరుకోవాలి. అలాగని మొత్తం అంతా ఒకేసారిగా కోరేసుకోకూడదు. మనకు ఆయిల్ ఎంతైతే సరిపోతుందో అంతే కోరుకుంటే మనకి చిప్స్ కరెక్ట్గా వేగుతాయి. ఇలా బాగా వేపుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ మొత్తం అంతా వేగేలాగా కలుపుకొని వేపుకోవాలి. ఇలా చిప్స్ మొత్తం అన్నీ వేపుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక బౌల్లో తీసుకున్న తర్వాత దీంట్లో ఉప్పు, కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం ఈ ఉప్పు కారం రెండు కూడా చిప్స్ మొత్తం అంతా బాగా కలిసిలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లోనే ముందుగా మనం వేపుకుని పక్కన పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పు కూడా వేసుకుని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, మన అరటికాయ చిప్స్ రెడీ అయిపోయింది.